నమస్తే తిమ్మారెడ్డి గారు.
నమస్తే అండి.
సో NRIs ఇంతకు ముందు ఎక్కువగా ప్లాట్స్ కొనేవాళ్ళు అని అంటారు. ఏదైనా ప్లాట్స్ అనే కాదు, ప్రాపర్టీస్ ఎక్కువగా కొనేవాళ్ళు అని అంటారు హైదరాబాద్ లో. సో ఇప్పుడు నిజంగానే NRIలు కొనడం తక్కువ అయిపోయిందా, లేకపోతే ఇంకా అట్లనే సాగుతోంది అని?
వాస్తవానికి NRIలు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు తగ్గించారు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఉందో కొన్ని ఏరియాస్ పర్టికులర్ కొన్ని ఏరియాస్ డెవలప్మెంట్ చేస్తుంది కదా, ఆ ఏరియా డెవలప్ అవుతుందా లేదా అని కొంతమంది చాలా వరకు వెయిట్ చేస్తున్నారు. ఇందులో ఎప్పుడైనా కానీ కస్టమర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు రెండు రకాలు. ఒకరు డెవలప్ అవ్వక ముందు ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు, రెండో వాళ్ళు డెవలప్ అయిన తర్వాత చేసేవాళ్ళు. డెవలప్ అవ్వక ముందు చేసిన వాళ్ళకు, ధైర్యంగా పెట్టిన వాళ్ళకి మంచి అప్రిషియేషన్ వస్తుంది. రెండో వాళ్ళకి అన్ని డెవలప్ అయిన తర్వాత మీరు పోయి పెడితే 50,000 గజం పెడితే అది ఎప్పుడు లక్ష కావాలి. సో ధైర్యంగా ఇప్పుడే కరెక్ట్ టైం ఇది. చాలా వరకు NRIs కానీ మిగతా వాళ్ళు కానీ వచ్చి చూస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేయాలా ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయాలా అని వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా మీరు ధైర్యంగా చేసి ధైర్యంగా ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎక్కడో చోట మీకు నచ్చిన చోట అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ఇప్పుడే అందుబాటు ధరలో ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్ కూడా కొంచెం స్తబ్దత ఉంది. సో ఇలాంటి టైంలో చేస్తే మీకు మంచి హై రిటర్న్స్ వస్తాయి. అన్నీ పెరిగిన తర్వాత కరెక్ట్ డెవలపింగ్ టైం డెవలప్ అయిన తర్వాత పెడితే మీకు తక్కువ రిటర్న్స్ ఉంటాయి.
ఓకే, అసలు ఎందుకని ఇలా స్టాగ్నెంట్ అయింది అని అంటారు?
స్టాగ్నేట్ అవ్వడం అంటే చాలా రీజన్స్ ఉన్నాయండి. మేజర్గా ఎలక్షన్స్ రావడం, ఎలక్షన్స్ తర్వాత ఇమీడియట్ గవర్నమెంట్ చేంజ్ అవ్వడం. సో ఏ గవర్నమెంట్ చేంజ్ అయినా ఇండియాలో కొంచెం స్తబ్దత అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్ తీసుకున్న పాలసీలు వీళ్ళు కంటిన్యూ చేస్తారా లేదా అనే డౌట్ అందరికీ ఉంటుంది. సో సపోజ్ ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఒక దగ్గర పెడితే అది కంప్లీట్ అవుతుందా లేదా అని ఉంటుంది. కానీ హైదరాబాద్కి అలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు సపోజ్ కొంగరకలాన్ తీసుకున్నాం అనుకోండి, ఫాక్స్కాన్ కంపెనీ వచ్చింది, అది దాని కంపెనీ ప్రొడక్షన్ ఎక్స్టెండ్ చేసుకుంటూనే వెళ్తుంది. సో అక్కడ ఉన్న 12,000 రేటు ఇప్పుడు 40,000 అయింది కూర్చున్నది. సో మీరు మీ బడ్జెట్లో తక్కువ ఉన్నప్పుడు కొనిపెట్టుకోండి. ఎందుకంటే అది మానవ సహజం, చూద్దాం వెయిట్ చేద్దాం వెయిట్ చేద్దాం అనే ఆలోచన అందరికీ ఉంటుంది. సో ఆ ధోరణితో అందరు వెళ్తున్నారు. మీరు అన్నట్టు NRIలతో పాటు ఇక్కడున్న వాళ్ళు కూడా అదే ఆలోచనలో ఉన్నారు చాలా మంది. ధైర్యం చేసి ఈ 3-4 మంత్స్లో కూడా మంచి రిజల్ట్లే ఉంది, కొంచెం స్టార్ట్ అయిపోయింది. 3-4 మంత్స్లో చాలా మంది అవేర్గా వచ్చి ముందుకు వచ్చి కొంటున్నారు. ఇప్పుడు నెగోషియేషన్ టైం, రైట్ టైం ఇది.
ఓకే, ఒక బయ్యర్ కి మనం మాట్లాడి అది కొంచెం డిస్కౌంట్ కి, ఇప్పుడున్న రేట్ కంటే కూడా డిస్కౌంట్ కి తెచ్చుకునే అవకాశం రైట్.
నెగోషియేషన్ చేసి ఉంది.
అయితే ఇప్పుడు ఒకటి చెప్పండి, ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు రెండు విధాలు ఆలోచిస్తారు కదా. ప్లాట్ కొంటే కొన్ని ఇయర్స్ కి మనకి ఇంత డబ్బులు అనేది వస్తాయి, లేదా ఒక ఇల్లు కానీ ఒక ఫ్లాట్ కానీ కొనుక్కుంటే మనకి రిటర్న్ గా ఎవ్రీ మంత్ రెంట్ అనేది వస్తుంది అని అనుకుంటుంటారు. సో అలాంటప్పుడు ఏది బెస్ట్ ఆప్షన్ అని అంటారు?
యాక్చువల్గా 110% ఒకటి రైట్ అండి. ఎందుకంటే ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే హై రిటర్న్స్ ఉంటాయి. మీకు హౌస్ అంటే మీకు ఇల్లు అర్జెంట్గా అవసరము, ఈ పిల్లలకి మనకు డ్రీమ్ అనేది ఒకటి ఉంటుంది కదా, హౌస్ కంపల్సరీ ఒకటే ఉంటుంది. ఆ ఒక్కటి హౌస్ మీకు డ్రీమ్ అయిన తర్వాత మిగతా అంత అమౌంట్ ఓపెన్ ప్లాట్ మీద పెట్టండి. మీరు ఇప్పుడు రెంట్ అంటున్నారు కదా, రెంట్ ఎంత వస్తుంది? 10,000 to 20,000 వస్తుంది మ్యాక్సిమం అది.
అంతే మాక్సిమం అది.
సో అదే ఓపెన్ ప్లాట్ పెడితే ఎవ్రీ 3 to 5 years double అవుతుంది. మీ అపార్ట్మెంట్ కానీ ఫ్లాట్ కానీ అవన్నీ డిప్రిషియేషన్ అవుతుంది. ఆఫ్టర్ 15 ఇయర్స్ మీది ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే after 15 years only land value calculate చేస్తుంది. సో అలాంటప్పుడు మీరు అంత 80 లక్షలు 90 లక్షలు పెట్టి స్ట్రక్చర్ కట్టిన తర్వాత కూడా మీకు ల్యాండ్ వాల్యూ క్యాల్కులేట్ చేసినప్పుడు దాని స్ట్రక్చర్ వాల్యూ ఏముంటుంది?
ఓకే.
సో అందుకోసమని మీకు ఉండడానికి ఇల్లుంటే చాలు, మిగతా అమౌంట్ అంతా ఓపెన్ ప్లాట్ మీదనే పెట్టండి. ఇంకా కొంత అమౌంట్ ఎక్కువంటే ల్యాండ్ తీసుకోండి ఎక్కడైనా సరే మీకు అందుబాటులో ఉంటే open land acre, 2 acres, 3 acre దూరమైనా పర్వాలేదు.
ఓకే.
మీకు భవిష్యత్తులో ప్రతీది రీప్రొడ్యూస్ చేయొచ్చు. ప్రతీది ల్యాండ్ మాత్రం రీప్రొడ్యూస్ చేయాలి, ఉన్నదాన్ని యూజ్ చేసుకోవాలి.
అంతే. అవును.
సో దొరకదు, దొరకదు.
ఇంకా అది కూడా దొరకదేమో రాను రాను ఫ్యూచర్‌లో.
ఇప్పటికే చాలా వరకు ఎక్స్టెండ్ అయిపోతుంది, ఎక్స్టెండ్ అవుతూనే ఉంది హైదరాబాద్ కూడా.
ఆక్యుపై అయిపోయింది.
మీకు ఎక్కడ విలేజ్ చిన్న మారుమూల గ్రామమైనా 30 లక్షల ఎకరం ఉంది. ఇంకొక 10 to 15 years తర్వాత 1.5 to 2 CR దొరకదు,
డబ్బులున్నాయన్నా గాని దొరకదేమో. రైట్. మన చేతుల్లో అప్పుడు అంత డబ్బులు కూడా ఉండవు మళ్ళీ.
ఉండవు.
ఆ ప్రాఫిట్ తీసుకునేదేదో మనం పెట్టాల్సొచ్చే సిట్యుయేషన్ వస్తుంది.
అవును.
రైట్. అయితే మీరు ఓపెన్ ప్లాట్ మీద అని సజెస్ట్ చేస్తున్నారు కదండీ! ఎటు సైడ్ పెట్టాలి అంటారు? హైదరాబాద్‌లో ఏ సైడ్ ఇప్పుడు డిమాండ్ ఉంది?
ప్రజెంట్ మీకున్న అమౌంట్లో ఎక్కడైనా రీజనల్ రింగ్ రోడ్ చుట్టుపక్కల మీకు అందుబాటులో ధరలు దొరికితే పెట్టుకోవచ్చు మీ బడ్జెట్కి. రీజనల్ రింగ్ రోడ్ చుట్టుపక్కల ఏదంటే ఆల్రెడీ మార్కింగ్ అయింది కాబట్టి రీజనల్ రింగ్ రోడ్ చుట్టుపక్కల ఏదైనా మంచి వెంచర్లు, అప్రూవ్డ్ వెంచర్లు తీసుకొని పెట్టుకుంటే బెటరు.
హ్మ్.
నా సజెషన్ ఏంటంటే Vijayawada highway, Srisailam highway, present భూమున్న హైవే.
హ్మ్.
సో ప్రజెంట్ అందుబాటు ధరలో ఉన్నాయి.
హుహు.
మీకు బాంబే హైవే తీసుకుంటే స్టాగ్నేట్ ఒక లెవెల్కి వెళ్ళింది.
హ్మ్.
ఎలాగంటే 40,000, 50,000, అట్లీస్ట్ 20,000 వరకు రేంజ్లో ఉన్నాయి. కానీ అలాంటి పరిస్థితి లేదు ఈ రెండు హైవేలు.
ఓకే.
ప్రజెంట్ అందుబాటు ధరలో ఉన్నాయి.
హుహు.
సో ఈ రెండు హైవేలు మీరు పెట్టుకుంటే బాగానే ఉంటుంది. అట్ the same time మీకు ఇంకా తక్కువ బడ్జెట్ ఉండి అప్రూవ్డ్ వెంచర్లు ఉంటే రీజనల్ రింగ్ రోడ్ ఉంది కదా, రీజనల్ రింగ్ రోడ్ దాటిన తర్వాత 2-3 కిలోమీటర్స్ తర్వాత అయినా పెట్టుకోండి.
ఓకే. విజయవాడ అంటున్నారు మీరు. అటు సైడ్ పెద్దగా కమర్షియల్ ఇవే తప్ప ఇంకా అంటే ఉండటానికి కానీ, లేకపోతే రెసిడెన్షియల్‌గా ప్లాట్స్ అనేవి దొరకట్లేదు అని అంటున్నారు కదా! ఎవరు కూడా ప్రిఫర్ చేయట్లేదు అని అంటున్నారు. దానికి కారణం ఏంటి మరి?
యాక్చువల్గా అది అపోహ మాత్రమే అండి. ఇంతకుముందు ఉండే నిజం అది, ఇంతకు ముందు అది బిఫోర్, ఇప్పుడైతే అపోహనే.
హ్మ్.
ఎందుకంటే మీరు లైవ్గా చూడొచ్చు, 8 లైన్ వర్క్ ఆల్రెడీ Dandumalkapur Choutuppal near to Choutuppal వరకు 8 లైన్ వర్క్ అయిపోయింది.
హ్మ్.
8 ఫ్లైఓవర్లు 8 లైన్ వర్క్ అయిపోయింది. మీకు హయత్ నగర్ పెద్దంబర్పేట వరకు మెట్రో రాబోతుంది.
హ్మ్.
అదేవిధంగా రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత ఇంతకుముందు అన్ని గ్రామ పంచాయతీ లేఅవుట్.
మీరు అడిగింది 100% వాస్తవమే. ఇంతకుముందు అంతా గ్రామ పంచాయతీ లేఅవుట్లు కాబట్టి గ్రామ పంచాయతీ లేఅవుట్లు మినిమం ఫెసిలిటీస్ ఉండవు. రోడ్డు, డ్రైనేజ్, వాటర్ కనెక్షన్ ఉండదు కదా. హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు అన్ని అప్రూవ్డ్ లేఅవుట్స్ వచ్చినాయి. కొంత దూరమైనా సరే పెట్టుకోవాలనుకుంటున్నారు. అదేవిధంగా డెవలప్మెంట్ వైజ్ వస్తే ఇప్పుడు విజయవాడ హైవేలో మీరు వెళ్తూ ఉంటారు, వస్తుంటారు. దండు మల్కాపూర్లో ఆందోళన మైసమ్మ టెంపుల్ ఆపోజిట్లో 5,000 ఎకరాలు ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ అవుతుంది. ఎవ్వరికి తెలియదు. 100 కంపెనీస్ ఆల్రెడీ ప్రొడక్షన్లో ఉన్నాయి. ఇంకా 400 కంపెనీలు ఫ్యూచర్లో వస్తున్నాయి.
మరి ఎందుకని అక్కడ రామోజీ ఫిలిం సిటీ తప్ప ఇంకేం లేదు, ఊరికే పెట్టడం వేస్ట్ అటు అని అనేసి అని అంటూ ఉంటారు.
మనం వెళ్ళే దారిలో అవి కనిపించవు మేడం. రైట్ సైడ్ లోపలికి ఉంటుంది కాబట్టి 2-3 కిలోమీటర్స్ లోపల ఉంటుంది కాబట్టి డెవలప్మెంట్ చాలా డ్రాస్టిక్ చేంజెస్ వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు 6 లైన్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. Hyderabad to Vijayawada 6 line work కూడా స్టార్ట్ అయిపోయింది. మేజర్ ఏంటంటే 2 క్యాపిటల్స్ కలిపే హైవే అది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిపి ఏకైక హైవే అది కాబట్టి మీకు ఫ్యూచర్లో 100% డెవలప్ అవి తీరాల్సిందే, వేరే ఆప్షన్ లేదు.
కానీ నిజం చెప్పాలంటే అదొక హైవే లాగా అనిపించదు. ఎన్నో వెహికల్స్, అది మామూలుగా రెగ్యులర్గా ఇట్లా షాపింగ్కి వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా కనిపిస్తూనే ఉంటారు అక్కడంతా కూడా. ఏదో ఊరవతల్లాగా ఒక హైవే లాగా అనిపించదు విజయవాడ హైవే.
అనిపించదు. అవునండి. అవునండి.
అదే మిగతా తీసుకుంటేనేమో పెద్ద పెద్ద వెహికల్స్, కార్స్, ట్రావెలింగ్ ఇలానే ఉంటుంది తప్ప అక్కడ అనిపించదు. సో క్రౌడ్ కూడా ఉంటూ ఉంటారు.
క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. రోజు 10,000 వెహికల్స్ ట్రావెల్ అవుతుంటాయి కదా. మీకు ఫెస్టివల్ టైంలో చూస్తే కూడా విజయవాడ హైవే ఎట్లుంటుందో తెలుసు కదా, అలా ఉంది.
ఇంకా చాలా హడావిడి అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మామూలుగా హైవేస్ దగ్గర కానీ ఓఆర్ఆర్స్ దగ్గర కానీ ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటూ ఉంటుంది కదా, విజయవాడ దగ్గర అలా ఉండదేమో అని అనుకుంటున్నాను నేను.
అవును అవును.
ఎంత ఏమంటారు?
ఎగ్జాక్ట్లీ అండి. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా, అలా ఉండదు. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అస్సలు ఉండదు. క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. అదే విధంగా మీకు అప్ టు చౌటుప్పల్ వరకు మాక్సిమం కమర్షియల్ పాయింట్ ఆఫ్ view అన్ని రెసిడెన్షియల్ అయిపోయాయి. అంటే బిల్డింగ్స్, హౌసెస్ వచ్చేసినాయి కమర్షియల్ రోడ్ సైడ్ మొత్తం. సో మీకు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనిపించదు, ఎక్కడో అడవిలో వెళ్తున్న ఫీలింగ్ అనిపించదు.
రైట్. Thank you అండి. Thank you so much.
Thank you అండి. Thank you.